నివాస గృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీపీసీసీ మాజీ అధికార ప్రతినిధి చిట్ల సత్యనారాయణ, నస్పూర్ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు బండారు సుధాకర్ టీఆర్ఎస్ నేతలు విమర్శలను ఖండించారు. ఎమ్మెల్యే తనయుని హోదాలో రాజ్యాంగేతర శక్తిగా నియోజకవర్గంలో చలామణి అవుతూ అశాంతి సృష్టిస్తున్నారని వారు విజిత్రావుపై విరుచుకుపడ్డారు. నడిపెల్లి విజిత్రావు ప్రేమ్ సాగర్ రావును విమర్శించే స్థాయి, హోదా రెండూ లేవని వారు హితవు పలికారు. ఎన్నికల్లో ఓటమి పాలైనప్పటికీ నిరంతరం ప్రజలకు సేవ చేయాలనే తపనతో ప్రజల మధ్య తిరుగుతున్న ప్రేమ్ సాగర్ రావును చూసి ఓర్వలేక టీఆర్ఎస్ నేతలు అసత్య ఆరోపణలు చేస్తున్నారని వారు ధ్వజమెత్తారు. ప్రేమ్ సాగర్ రావు తన తండ్రి పేరిట ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తుంటే అందుకు పోటీగా విజిత్రావు ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు ప్రకటించుకున్నారని వారన్నారు. అయితే ఆ ట్రస్టుకు డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయో విజిత్రావు ప్రజలకు వివరణ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. తండ్రి ఎమ్మెల్యే, నీకు వ్యాపారాలు లేవు, మాకు సంపాదన లేదంటూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ ఖర్చులు మాత్రం విపరీతంగా పెడుతున్నారని, అవి ఎక్కడి నుండి వస్తున్నాయో ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉందని వారన్నారు. కరోనా సమయంలో ప్రేమ్ సాగర్ రావు ఎంత సేవ చేశాడో ప్రజలకు తెలుసని అన్నారు. మాట్లాడితే ప్రేమ్ సాగర్ రావు గుండా, రౌడీ అంటూ విరుచుకుపడే ఎమ్మెల్యే బీజేపీ నేతలపై అయ్యా కొడుకులు ఏ విధంగా హెచ్చరికలు చేశారో సోషల్ మీడియాలో వచ్చిన వీడియోలు అందుకు సాక్ష్యమని వారన్నారు. మరోసారి చిల్లర మల్లర మాటలు మాట్లాడితే తగిన రీతిలో బుద్ధి చెప్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు కరోనా టైంలో మంచిర్యాలకు రాలేదు, ఎక్కడో హైదరాబాద్లో పడుకున్నారు, ఏ సేవ చేయలేదు, మేమే ఇక్కడ పడి పడేసినాం పొడిసినాం అని చెప్పి నువ్వు మాట్లాడినావు. ఆ మాట మాట్లాడడానికి నీకు కొంచెం సిగ్గు ఉండాలి. నువ్వు కరోనా టైంలో కేవలము ఉపన్యాసాలకు ఫోటోలకు పోలించి కూడా తిరిగినా తప్పితే చేసింది ఏం లేదు. కానీ పెద్దలు ప్రేమసాగరరావు గారు హైదరాబాద్లో ఉన్నారా మంచిర్యాలలో ఉన్నారా కాదు, మాకు ఆదేశాలు జారీ చేసి ఎక్కడికక్కడ కరోనాకు మాస్కులు కొన్ని లక్షల మార్క్స్ మాస్కులు ఇస్తూ ప్రేమసాగరరావు గారు కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేసిన కార్యక్రమాలు మేమేది అబద్ధాలు చెప్పడం కాదు, మీకు రిటర్న్లో ప్రింట్ తీసి ఇస్తున్నాం. కరోనా టైంలో మాస్కుల పంపిణీ కాకుండా సోడియం హైపోక్లోరైడ్ దాదాపు మూడు సార్లు స్ప్రే చేయడం జరిగింది. ప్రతి వీధి వీధిలో తిరుగుతూ సోడియం హైపోక్లోరైడ్ స్ప్రే చేపిస్తూ ప్రతి ఒక్కరికి ఇంటింటికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ద్వారా, ఎందుకంటే ఏ ఒక్కరిద్దరు పంచితే కాదు, మంచిర్యాల నియోజకవర్గంలో గల్లీ గల్లీకి ప్రతి కుటుంబానికి కూడా మాస్కులు చేరేలా మీరు ప్రయత్నం చేయండి, పని చేయండి అని చెప్పి మాకు ఆదేశాలు జారీ చేస్తే ప్రతి ఇంటికి మాస్కులు తీసుకుపోయి ఇచ్చినాం. శానిటైజర్ సోడియం హైపోక్లోరైడ్, ప్రతీది ఏది పడితే అది మేము ప్రజలకు అందించినాం. అది ప్రజలు గ్రహించారు, గుర్తించారు. మీ సర్టిఫికేట్ మాకు అవసరం లేదు. అంతేకాదు, కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం దాదాపు ఎనభై వేల పైచిలుకు చీరలు మా తెలుగు తెలంగాణ ఆడపడుచులకు, నియోజకవర్గ ఆడపడుచులకు, అక్కా చెల్లెళ్లకు, అమ్మ వయసులో ఉన్న వారందరికీ కూడా మరి ఉడతా భక్తిగా సహాయం చేయాలి దసరా పండక్కి అని చెప్పి ప్రతి విజయదశమికి మరి ఆడపడుచులకు పెద్దలు ప్రేమ్ సాగరరావు గారు, మా డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి సురేఖ మేడం గారు కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నాలుగు సంవత్సరాల నుంచి చీరల పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరైనా బీద వాళ్ళు పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లికి ఖచ్చితంగా మేడం ప్రేమ్ మన ప్రేమ్ సాగరరావు గారు కావచ్చు, సురేఖ మేడం గారు కావచ్చు, వారు ఎవరు లేకపోతే అక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు కానీ పార్టీ ప్రతినిధులు కానీ వారి ద్వారా వారికి ఎంతో కొంత డబ్బు సహాయం చేసి వారికి అందించిన సందర్భాలు అనేకం. వేసవి కాలం వస్తే ప్రజలకు మీరు పవర్లో ఉండి ఎమ్మెల్యేగా నాలుగు పర్యాలు చేసిన గొప్పలు చెప్పుకునే మీ నాయన కావచ్చు, మీరు కావచ్చు, రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, ఇక్కడ మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు. తాగడానికి మంచినీళ్ళు కూడా ఈరోజు మంచిర్యాల అని చెప్పుకుంటున్న మంచినీళ్ళు తాగడానికి కూడా దిక్కులేని పరిస్థితులలో పెద్దలు ప్రేమ్ సాగరరావు గారు ప్రజలు అలమటిస్తుంటే పద్దెనిమిది పంతొమ్మిది ట్యాంకర్లు పెట్టి ఎక్కడైతే నీటి ఎద్దడి ఉందో ఆ నీటి ఎద్దడిని తీసిన ఘనత ప్రేమ్ సాగరరావు దక్కుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. పెద్దలు ప్రేమ్ సాగరరావు గారు రూపాయి ఖర్చు పెట్టినా తను వ్యాపార పరంగా సంపాదించుకొని ఖర్చు పెట్టిండే తప్ప నీలాగా ప్రేమ్ సాగరరావు కొక్కిరాల చారిటబుల్ ట్రస్ట్ పెట్టిన తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేసుకున్న పోతున్న సందర్భంలో ప్రజల ఆదరణ చూడలేక, అయ్యో ప్రజలందరూ ప్రేమ్ సాగరరావుకే చూస్తున్నారు, భవిష్యత్తులో మాకు పుట్టగతులు ఉండవు, మాకు ఈ ఎమ్మెల్యే గిరి పోతుంది, ప్రజలు తిరస్కరిస్తారనే భయంతో నువ్వు నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ పెట్టుకోవడం జరిగింది. ఎవరు పులిని చూసి అక్క వాతుకు వాతలు పెట్టుకున్నాడు పెట్టినావు. మరి నేను ఇవాళ నేను క్వశ్చన్ చేస్తున్నా మిస్టర్ విజిత్రావు గారు, నువ్వు ఉద్యోగం చేయట్లేదు, మీ నాన్న వ్యాపారం చేయట్లేదు, మీ మిమ్మల్ని పోషించడమే మీ నాన్నగారికి వచ్చే గౌరవ వేతనం నుంచి పోషిస్తున్నారు నాకు తెలిసి. ఎందుకంటే నీకు ఇన్కమ్ సోర్సెస్ లేదని మీరే చెప్తున్నారు. మరి అలాంటప్పుడు ఈ పేద ప్రజలకు నడిపెల్లి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నాం మేమని చెప్పి చెప్తున్నావే, ఈ లక్షలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయో ఆన్సర్ చెప్పగలుగుతావా అని చెప్పి మీడియా ప్రకారంగా మేము అడుగుతున్నాం. దీనికి జవాబు చెప్పగలుగుతావా అంటే అర్థమైంది, నేను ఎమ్మెల్యే కొడుకును, మా ఎమ్మెల్యే నాన్న ఎమ్మెల్యే కాబట్టి మాకు పవర్లో ఉన్నామని చెప్పి అధికార దుర్వినియోగం చేస్తూ కాంట్రాక్టర్ల దగ్గర కానీ, రైస్ మిల్లర్ల దగ్గర కానీ, వివిధ రకంగా అధికారులకు పోస్టింగ్లు ఇచ్చి కానీ, అధికారులను బెదిరించి కానీ నువ్వు డబ్బులు వసూలు చేసుకుంటూ ఆ అక్రమ సంపాదన ద్వారా నువ్వు చారిటబుల్ ట్రస్ట్ ఖర్చు పెడుతున్నావు అని చెప్పి ఒప్పుకోక తప్పదు. లేదంటే నీకు ఎక్కడికి వెళ్ళి ఫండ్ వస్తుందో, నీ చారిటబుల్ ట్రస్ట్కి ఒక అకౌంట్ ఉంటుంది, నీ అకౌంట్లో ఎవరు మరి డొనేషన్ ఇస్తున్నారు, డొనేషన్ రూపకంగా ఎన్ఆర్ఐలు ఇస్తే ఎవరెవరు ఇచ్చిండ్రు, ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి, లేదా నువ్వు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఖర్చు పెట్టావు, దీని వివరణ ప్రజలకు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. మా
బట్టలు ఇప్పించి ఒకళ్ళొకని మంచిగా.
ప్రజలారా మీరు చూడండి వీడియో. ఎమ్మెల్యే గారి కొడుకు బీజేపీ వాళ్ళు నిరసన దీక్ష పెట్టుకున్న సందర్భంలో ఆడికి మా బహుజనులైనటువంటి టీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు అందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ యువకులు వాళ్ళందరినీ వెంట పెట్టుకపోయి, నువ్వు నేను ఎమ్మెల్యే కొడుకును, పోలీసులు అంతా నా నా వ్యవస్థ అంతా నా చేతిలో ఉంది, భౌతిక దాడులు చేసినా నన్ను ఎవరేం చేయరు అనే అహంభావంతో నువ్వు అక్కడికి పోయి ఈ మాటలు మాట్లాడేది నిజం కాదా? ఎవరు గుండా, ఎవరు గుండాయిజం చేస్తున్నారు, ఎవరు పవర్ని అడ్డం పెట్టుకొని ప్రవర్తిస్తున్నారు? ప్రజలందరూ ఈ సందర్భంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రేమ్ సాగర్ రావు గూండా అంటున్నారు. ఎవరి మీద గూండాగిరి చేసిండ్రు? ఎవరి మీద దాడులు చేసిండ్రు? ప్రత్యక్ష దాడులు మేము చేశామా? మా నాయకులు ప్రోత్సహించం ఎవరైనా కొట్టినామా? ఒక సంఘటన చూపెట్టండి. లేదా చాలామందికి డబ్బులు ఇవ్వాలి ఎగ్గొట్టినంటుండ్రు. సిగ్గుండాలా నీకు? గతంలో నాలుగైదు సార్లు ఇదే సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నీకు దమ్ము ధైర్యం ఉంటే నిరాధారమైన ఆరోపణలు కాదు, ఆరోపించే వ్యక్తులైతే వాళ్ళని తీసుకొచ్చి సాక్ష్యాధారాలతో సహా ప్రూవ్ చేయి, మా నాయకుడు డబ్బులు ఇచ్చారని చెప్పి ఒక్క సందర్భం. ఒకసారి భవిష్యత్తులో గూండా, లంగా, దొంగ అని ప్రవర్తిస్తే, మా నాయకుని కించపరిస్తే మిస్టర్ విజిత్ రావు చూస్తూ మేము ఊరుకోం. నువ్వు భౌతిక దాడిలో దిగితే ఒకటి గుర్తుంచుకో, ఈరోజు అధికారంలో ఉన్నా అని చెప్పి అహంభావం కాదు, అధికారం నీ ఇంటికి పరిమితం కాదు, అది ప్రజలు ఇచ్చిన భిక్ష. ప్రజలు ఏ రోజైనా కానీ మళ్ళీ తిరిగి ప్రేమ్ సాగర్ రావుకు అధికారం కట్టబెట్టే రోజులు అతి త్వరలో దగ్గరలో ఉన్నాయని చెప్పి మనం చేస్తున్నాం. ముందు డబ్బు మదంతో నువ్వు, అధికార మదంతో నువ్వు ప్రవర్తిస్తున్నావు. ప్రేమ్ సాగర్ రావు ఇంటి దగ్గర ఒక్కరు కూడా ఉండరు అని చెప్పాను. అసలు ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మాజీ మంత్రి కాదు, రాష్ట్రంలో ప్రభుత్వం లేదు. ఆయనే సామాన్య కార్యకర్తలాగా ప్రజల సేవే ధ్యేయంగా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఓడినా కానీ హైదరాబాద్ పోతారని చెప్పాను. ఓడినా కానీ హైదరాబాద్ పోలే, మంచిర్యాలలో ఉండి ప్రతి కార్యక్రమానికి అటెండ్ అవుతుండు, ప్రతి పేదవాని గుండె చప్పుడు విని అక్కడికి పోయి సహాయం చేస్తున్నాడు, ఆదుకుంటున్నాడు. That is Prem Sagar Rao. Prem Sagar Rao ఓడినా గెలిచినా ఎప్పుడు పిలిచినా ఈ ఇంట్లో రెండు వందల మంది నువ్వు ఏ టైం అన్నారా ఇక రెండు వందల మంది ఇక్కడ ఉంటారు. కానీ పవర్ మీద మరుక్షణం నీ ఇంటి దగ్గర గన్మెన్లు, నీ వంట మనుషులు, ఇంటి మనుషులు తప్ప ఇంకెవరు ఉన్నారని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తున్నా. కానీ వ్యక్తిగతంగా మా నాయకుడిని కించపరిచే విధంగా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా విమర్శిస్తే మేము చూస్తూ ఊరుకోం, మీకు ధీటైన సమాధానం చెప్తాం. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మీకు సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కానీ రాజకీయాలలో ప్రేమ్ సాగర్ వచ్చినాక కలుషితం చేశామని చెప్పి నువ్వు విమర్శించినా చూడు, తప్పు. నువ్వు ఎప్పుడైతే ఉద్యోగం మాని ప్రత్యక్ష రాజకీయాలకు వచ్చినావో అప్పుడే స్టార్ట్ అయింది ఇక్కడ విమర్శలు, ప్రతి విమర్శలు. సిక్స్త్ ఏప్రిల్ టూ థౌజండ్ నైన్టీన్లో గవర్నమెంట్ డిజాల్వ్ అయింది. టెన్త్ ఏప్రిల్ నాడు అది అధికారికంగా ప్రకటన చేసింది అన్నాడు. అంటే ఫోర్ డేస్ టైం. ఆ రోజు వరకు ఉన్నది మీ నాన్న ఎమ్మెల్యే కాదా? అంటే నాలుగు రోజులనే వాళ్ళు అధికారులు నిర్ణయం తీసుకున్నారు, ఆ ప్లేస్ను చూసిండ్రు, భూమి పూజ చేసిండ్రు, ఆర్డర్స్ జారీ చేసిండ్రా అనడానికి కొంచెం సిగ్గుండాలి. అప్పటి వరకు మీరు సూచించి అధికారులతో సంప్రదింపులు చేసి ఆ ప్లేసుల్ని హాస్పిటల్ కట్టాలని నిర్ణయం చేస్తేనే ఆ నిర్ణయంలో భాగంగానే ప్రభుత్వము యథావిధిగా కార్యకలాపాలు కార్యకలాపాలు చేసుకుంటూ పోతారు అధికారులు. దానికి శంకుస్థాపన చేయడం జరిగింది. పోనీ వరదలలో నష్టపోయినరు, పక్క జిల్లాలో పది పదివేల రూపాయలు తక్షణమే సహాయం చేయాలని చెప్పి సాక్షాత్ ముఖ్యమంత్రి మరి అనౌన్స్మెంట్ చేసిండు.
నిన్న ఎమ్మెల్యే గారి నివాసంలో వారి తనయుడు విజితరావు గారు, సుధా ఏమంటారు ముద్ద పప్పురావు పప్పురావు గారు నిన్న మా నాయకుని మీద కొన్ని అసత్య ఆరోపణలు చేసినారు. ఏదైతే ప్రేమ్ సాగర్ రావు ముందుగా చేస్తే కానీ ఆయన గుర్తురాదు, పులిని చూసి నక్క నక్క ఆతడినట్టున్నది. ఇప్పుడు ఎంసీహెచ్ హాస్పిటల్ కోసం అడిగిండ్రు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చేసేంత వరకు వీడియోలు వచ్చేంత వరకు వాళ్ళు అక్కడ ఉన్నారా? ఏ అధికారులు లేరు. కనీసానికి అయితే హాస్పిటల్లో ఉన్న వాళ్ళే స్థానిక, ఇప్పుడు ఎవరైతే హాస్పిటల్ ఉన్నారో ఆ పేషెంట్ వాళ్ళే చెప్తారు నిజమేందనేది. నువ్వు లేనిపోని పోజులు ఇచ్చేసి మీరు చెప్పేది కేవలం టీఆర్ఎస్ నాయకులే. అదొకటి. ఎంసీహెచ్ హాస్పిటల్ వచ్చినప్పుడు ఆయన భూమి పూజ చేసినప్పుడు మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చిన ఘనత అని చెప్పేసి పాలాభిషేకం చేసిన వీడియోలు నా దగ్గర ఉన్నాయి. పాలాభిషేకం చేసిన వీడియోలు నా దగ్గర ఉన్నాయి, మీకు సాక్ష్యంలో చూపెడతా. అరే శుద్ధ పప్పుగా నీకు తెలియకపోతే నువ్వు సప్పకుండా అయ్యా నీతో అసలు నాతో అయ్యా నువ్వు పని చేస్తావు, నీకు సాధన అయితలేదు, నువ్వు కొంచెం అయ్యా మరి ఇట్లా పని చేస్తే ప్రజలు మెచ్చుకుంటారు అయ్యా మరి మన మన పెట్టాను పోతే జనాలు తిరుగుతారని అయ్యాకి చెప్పు. కానీ లేనిపోని మైక్ దొరికిందని చెప్పేసి నువ్వు శుద్ధపప్పు మాటలు మాట్లాడితే మాత్రం కుదరదు. ఇంకొకటి, ఎన్టీఆర్ నగర్లో ప్రేమ్ సాగర్ రావు పోయి ఆడ స్థానికులు మాట్లాడేసి ట్యాంకర్లు పెట్టి నీళ్ళు తెచ్చేసి ఏదైతే ఇప్పుడు ఈ మోటార్ తీసుకొచ్చేసి పెట్టేసి స్థానికులకు ఎవరైతే అన్నం లేదో అన్నం ఇచ్చేసి ప్యాకెట్లు పంపించాక మీకు సోయి లేదు. మీరు ఆ వీడియోలు తీసుకొని పోతా అంటే ఎన్టీఆర్ నగర్లో మిమ్మల్ని గెలిగిరా లేదా? అదే ఎల్ఐసి కాలనీలో మళ్ళీ ఒక మహిళ, మీకు ఒక వీడియో చూపెడతా. ఆ మహిళ స్థానిక మీ ఇంటి పక్క ఉన్న మహిళ, నువ్వు కనీసానికి ఇక్కడ ఖాళీ మునుగుతావంటే కొంచెం హెచ్చరిక అయ్యకుండా మా ఇంటి పక్క స్థానిక ఉన్న ఎమ్మెల్యేనే మా కనీసం మా ఖాళీ కాపాడుకోలేదు అంటే నీ స్థానికంగా నీకున్న లోపల నీది నువ్వే కాపాడుకొని నీ ఖాళీ పక్క నువ్వు కాపాడున్నావు. నువ్వు నియోజకవర్గానికి ఏం మేలు చేస్తావు? నువ్వు అనే ముందు ప్రేమ్ సారావు మొదలు పెట్టే చేసేంత వరకు నీకు సోయి ఉండదు. ప్రేమ్ సారావు ఏం చేస్తావు, దాన్ని డబ్బింగ్ చేస్తావు, దాన్ని ప్రేమ్ సారావు వంద పెడితే ఆయన ప్రేమ్ సారావు పెట్టింది అట్లా తిని పరిస్థితి ఇష్టాల విలువ కాదు నువ్వు పెట్టేది. నువ్వు నేను పెట్టినా చెప్పేసి నువ్వు ఏదో సంస్థ అని చెప్పి పెట్టేసినావు. అప్పుడు ప్రేమ్ సారావు సంస్థ ఓపెన్ చేసిన తర్వాత, ట్రస్ట్ ఓపెన్ చేసిన తర్వాత నువ్వు పెట్టినావు. పెట్టిన తర్వాత ఆయన వంద పెడతావు, నువ్వు రూపాయి పెట్టావు. మళ్ళీ నీ కంట్రోల్ బియ్యం బ్రాంచ్ అప్పుడు పైసలు వసూలు చేసాడు, అవి పెట్టేసి నువ్వు కరోనా సమయంలో భోజనం పెట్టినావు. ఇప్పుడు ఇప్పుడు మొన్న అదే చూసినాం. ఇప్పుడు కరెంట్ పోల్స్ సీతారాపల్లి పడిపోయినాయి. కనీసం నువ్వు వచ్చి ఏమైనా మాట్లాడినావా? అదే ప్రేమ్ సారావు వచ్చేసి డైరెక్ట్ ఈ ఈ గారితో మాట్లాడేసి ఫోన్ చేసిన తర్వాత మొన్న ఇప్పుడు ట్రాన్స్ఫార్మర్ పోయినా పోల్స్ పోయినా పెట్టిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ చేసినారు. కనీసం నువ్వు సీతారామల్లి వచ్చే దాఖలు ఉన్నాయా? నీ నియోజకవర్గం తిరిగిందని నువ్వు వట్టిగా ఒక్కడివే ఏదో బుయ్యి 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 ఏదో అట్లా తిరుగుతున్నా పని నువ్వు ఏడుకొస్తున్నా ప్రజస్పందన ఇచ్చింది ఇక్కడ.
అదే నువ్వు మొన్న వింతుల కాళ్ళు వేను మన నస్పూరు మున్సిపాలిటీలో పోతే నువ్వు కనీసం గంతలో మునుగుతాడు వాళ్ళకి చర్యలు తీసుకున్నావా? మా ప్రేమ్ సార్ వచ్చేసి అన్నం పంపించేసి అవన్నీ చేసిన తర్వాత వాళ్ళు నిన్ను కొట్టి గొడ్డలు పట్టుకుని వచ్చారు. మరి నువ్వు ఎక్కడ నాయకుడివి? నీకు చిత్తశుద్ధి ఉందా? ఈ పప్పురావు అంటాడు ఈయన ప్రేమ్ సార్ లోకల్ కాదంటాడు. మరి మీ టీఆర్ఎస్ పార్టీలో ఇంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ఇప్పుడు అదే స్థానిక ఇప్పుడు ఇప్పుడు మన పక్క పట్టి ఎమ్మెల్యే బాలకృష్ణ ఆయన ఏ లోకలోడు? ఇప్పుడు కేసీఆర్ ఎక్కడి నుంచి పోటీ చేసిన ఏ లోకలోడు? కేసీఆర్ ఎక్కడ ఉంటాడు? అరే బాబు నేను చెప్పేది ఏంట్రా నాయన, నీకు పని అయిందా కాదా నువ్వు చూడు. నీకు మా నాయకుడు హైదరాబాద్లో ఉన్నాడా ఢిల్లీలో ఉన్నాడా కాదు, ఆయనే అనుక్షణం ప్రజల మనిషి. ప్రతి ఒక్కరికి అర్ధరాత్రి పనులకు ఫోన్ చేసి ఒకరికి ఫోన్ చేసినా కూడా మాకు మాకు చెప్పేసి బాబులారు మీరు ఇక్కడ కోరి నేను వస్తున్నా మీరు పని చేయండి అని చెప్పేసి మాకు ఆదేశాలు ఇచ్చుకుంటూ మాతో పని చేయిస్తున్నాడు. ఏది అవసరం ఉన్నా కూడా ఏ అనుక్షణం హైదరాబాద్ హాస్పిటల్ అయినా కూడా అక్కడ స్పందన, ఇక్కడ లోకల్ హాస్పిటల్ అయినా ఇక్కడ స్పందన, ఏడిపోయినా కూడా మా ముందుకు మాకు పని చేస్తారు, ప్రజలకు మీరు అందు అందుబాటులో ఉండండి పని చేస్తామని చెప్తున్నాను. అలాంటి చిత్తశుద్ధి లేకుండా మా మా నాయకుడు అంటావు ఏది దున్నపోతా అంటావు. అరే కొజ్జన కొడక, నువ్వు కొజ్జన భయ, నువ్వు నువ్వు కొజ్జన మాకు దున్నపోతా అంటావు. నువ్వు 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 ఒక ఎమ్మెల్యే కొడుకు కాకపోతే నీ దగ్గర ఉన్నాడా? నువ్వు ఒక్కసారి ఎమ్మెల్యే పదవి అయిన తర్వాత నువ్వు అప్పుడు ఒకసారి బండి చేసుకుని నీ మంది ఎంతమంది ఉంటారో చూద్దాం. నువ్వు అధికార పార్టీ నుంచి పక్క పో, నీ అయ్య పదవి అయిన తర్వాత నిన్ను ఎవరు దేకుతారో చూడు, ఎంతమంది ఏమని ఉంటారు, నీకు ఎంతమంది నీ నాయకులు ఉంటారు, నీకు ఎంతమంది యువత ఉంటారో చూడు. ఇప్పుడు నువ్వు ఒక కొజ్జంలాగా ఉండేసి నువ్వు ఒక ఏం పని చేయను పట్టుకొని నువ్వు వాని అయ్యగా చెప్పు ఇట్లా, అయ్యా నువ్వు దున్నపోతురు పోయి నువ్వు వాన పడుతుంది నీకు సోయిలు అని చెప్పు. కానీ నువ్వు మా నాయకుడు బర్రె అయ్యేవనుకో బిడ్డ ఖబర్దారు ముందే చెప్తున్నావు. ఏ వాడకు పో, నిన్నెవరన్నా పూలు దానేసి ఆర్తించే వాళ్ళు ఉన్నారా? ఎవరు చూసినా తిట్టేటోళ్ళే. అటు పోతే ఇప్పుడు మీ వాడ పట్టుకోవడం మహిళ తిట్టింది, ఎన్టీ నగర్ పోతే వాళ్ళు గెదివారు, ఈ ప్రజామిత్రకాలు పోతే గొర్రెలు పట్టుకొని వచ్చారు, నస్పూర్ పోతే వాళ్ళు గెదివారు. నువ్వు ఎక్కడ పని చేసినావు అసలు? నువ్వే అధికారితో నువ్వు మాట్లాడినావా? ఏమైనా చూసి మేము ఫేస్బుక్లో పెట్టేసి మా నాయకుడికి చేస్తా అన్న తర్వాత సెకండ్ మళ్ళీ ఆడుకొని నువ్వు చేస్తున్నావు. అది చేసేది ఎంత? మా వారు రూపాయి చేస్తే నువ్వు పావుల పని చేస్తలేవు. దానికి నేను చేసినా అని చెప్పేసి ఇంకా మొన్న అంటాడు పప్పు గారు ఏమంటున్నాడు వీడియోలో ఫేస్బుక్లో మా ఎక్కువ వాడేది కాంగ్రెస్ నాయకులట. కాంగ్రెస్ నాయకులు ఎక్కువ వాడుతున్నారా, మీరు ఎక్కువ వాడుతున్నారా? మీ మీడియా చెప్తారు, మీడియా సాక్ష్యం. సింగరేణి ప్రాంతం ఉన్నది, సింగరేణి ప్రాంతం నుంచి ఒక వెయ్యి కోట్ల రూపాయలు కేసీఆర్ వరకు అక్కడ పెడతాడు. అత్యధిక లాభాలు వచ్చేది మన శ్రీరాంపూర్ డివిజన్ నుండి. మరి శ్రీరాంపూర్ డివిజన్ నుంచి కనీసానికి మరి నువ్వు ఒక స్థానిక ఎమ్మెల్యే ఉన్నావు, వాడు వెయ్యి కోట్ల వరకు పోతాడు, నువ్వు ఏం బిక్తున్నావు ఇక్కడ? కనీసానికి నువ్వు చుట్టూ ఇప్పుడు ఆ సింగరేణి ఇప్పుడు సీఎఫ్ మా సీఎఫ్ నిధుల నుంచి సర్వేనింగ్లో పది పది సింగరేణి ప్రాంతం నుంచి పది కిలోమీటర్ల సర్వేనింగ్లో ఖచ్చితంగా మనం డెవలప్ చేయాలని చెప్పేసి నువ్వు ఆ నిధులు ఆపు చెయ్యి. ఇప్పుడు చూస్తాను మనం సిద్దిపేట పోతా అంటే చెట్లకు గార్డెన్ అవి చెట్లకు ట్రీ గార్డ్స్ కనబడుతున్నాయి, అవి సింగరేణి నిధులతో కాక సిద్దిపేటలు ఉన్నాయి. మరి ఇక్కడ లేవు. మరి ఆ శుద్ధ ఆ చిత్తశుద్ధి ఉందా నీకు?
నీకు ఆ చిత్తశుద్ధి ఉంటే నాన్న మన డబ్బులను బయటకు పోతున్నాయి, మళ్ళీ ఇక్కడ తిడతారు. ఇలా కనీసానికి మా సింగర్ ప్రాంతం దగ్గర ఉన్నది, ఇప్పుడు మన ముంపు ప్రాంతం ఉన్నది, ఇక్కడ ఇల్లు మునిగిపోయినాయి, ఇక్కడ ఒక ఓసీపీలు పడ్డాయి, ఆ కాలనీ డెవలప్మెంట్ లేవు, మరి అవి చేద్దాం నాన్న. ఓసీపీ ముంపు గ్రామం ఒక మేము అసలు కాలనీ ఇక్కడ మన సింగపూర్ కాలనీ చేయించిండు. కనీసానికి అక్కడికి వస్తే ఇప్పుడు తాగునీళ్ళు లేవు, కరెంటు లేదు, ఓ గుడి లేదు, బడి లేదు. మరి దానికి నువ్వు చిత్తశుద్ధి పెట్టి డెవలప్మెంట్ చేయకప్ప కానీ నువ్వేదో ప్రేమ్ సారావు తిట్టి నువ్వు ప్రేమ్ సార్ తిడితే హీరో అనుకుంటున్నావా, నువ్వు హీరో అవుతావు అనుకుంటున్నావా? నీకు ప్రజలు వచ్చే ఎలక్షన్ ప్రజల బుద్ధి చెప్తారు. ఇప్పుడు ప్రేమ్ సారావు గెలుస్తారు, కాంగ్రెస్ పార్టీ గెలుస్తారన్న ఉద్దేశం మీద దురుద్దేశంతో నువ్వు ఇలా మాట్లాడి నువ్వు పిచ్చని అయిపోయి నీకు ఏం మాట్లాడి అర్థం కాక నువ్వు ఇట్లా చేస్తే తప్ప కానీ నువ్వు మాట్లాడిన తీవ్రంగా ఖండిస్తున్నావు. కానీ మీలాగా ఇక్కడ రాజకీయంగానే మీ అసలు మీరు వేసే పని ఏంది నాకు అర్థం కాదు. ఇప్పుడు కూడా మీరు రెండు సార్లు అడిగాను నేను, మీ ఇప్పుడు మీ అయ్యే వేసే పని ఏంది, మీరు వేసే పని ఏంది? మీరు రాజకీయంగా మీరు సంపాదించుకుంటూ ఇక్కడ జనం మీద సంపాదించుకుంటూ రాజకీయం మీద సంపాదించుకుంటూ జనాన్ని ముంచు తప్ప కానీ మీకు వేరే వేరే బిజినెస్ లేదు. మీరు పొద్దున్న రాజకీయం పోతే బిచ్చగాళ్ళు అవుతారు, రాజకీయం పోతే బిచ్చగాళ్ళు అవుతారు చూడు. ఇప్పుడు మా నాయకుడు అక్కడ బిజినెస్ చేసి ఇక్కడ సంపాదించి ఇక్కడ ఖర్చు పెడుతున్నారు. మీరు ఇక నేను కొన్ని చెప్పలేకపోతానా, నేను స్వయంగా మీరు కాంటర్ దగ్గరకు పంపితే నేను డబ్బులు వసూలు చేసుకొచ్చిన, నేను వసూలు చేసుకొచ్చిన. నేను ఇంకా నేను ఓపెన్ తిట్టనా కన్నా నేను ఇవ్వలేరా, నాకు డైరీ కూడా ఇప్పటికి నా లెక్కలు చూపెట్టుకొచ్చినాయి, నాకు డైరీ ఉన్నది, నేను ఇవ్వలేరు డబ్బులు నేను వసూలు చేసుకొచ్చిన ఉన్నది. ఇంకా నేను ఓపెన్ చెప్తే మీకు సిగ్గు పోతుంది. మీరు మాట్లాడే ముందు చెప్తాను ఖబర్దార్ బిడ్డ, ఏమైనా ఇట్లా మా నాయకుడు ఇట్లా స్లిప్ అయ్యి ఇలా మాట్లాడితే ఊకర ప్రసక్తులు. ఇంకా మొన్ననో మా మేడం గారికి అంటే కొంచెం జరిగింది, ఇప్పుడు అట్లా ఇచ్చిపెట్టే ప్రసక్తులు అని హెచ్చరిస్తాను. మా నాయకుడు రాజకీయాన్ని ఖరాబ్ చేస్తున్నారు. అసలు రాజకీయాన్ని ఖరాబ్ చేసేది ఎవరు తెలుసా? దివాకర్ రావు స్వయంగా టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు, నేను ఎంపీటీసీ ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తి టీఆర్ఎస్ నాయకుడి పైన దాడి చేయమని నాకు చెప్పిండు. ఇప్పుడు అదే ఎంపీపీ ఉన్నప్పుడు ఆయన మీద ఇగో నువ్వు ఇది అది అట్లా ఇట్లా అని చెప్పి ఒక సొంత పార్టీతోనే ఇట్లా చేసిన ఘనత కేవలం దివాకర్ రావుకు దక్కుతుంది. ఎందుకంటే దివాకర్ రావు ఆయన సైలెంట్ కిల్లర్. ఈ రూమ్లో పోతే ఒక మాట, ఆ రూమ్లో పోతే ఒక మాట, ఆ రూమ్లో పోతే ఒక మాట, ఒక నాయకుడు ఒక మాట, ఒక నాయకుడు ఒక మాట, ఇట్లా చేస్తూ రాజకీయాన్ని దృష్టి పట్టించిందంతా కేవలం దివాకర్ రావు అని చెప్పి చెప్పడానికి కూడా ఓకే. మళ్ళీ పార్టీ టికెట్ ఇస్తాడు, టీఆర్ఎస్ పార్టీ టికెట్ మనకి ఇస్తాడు, ఇంకో సపోర్ట్ ఇస్తాడు. వానితోని ఒప్పందం వేరు, వాని డబ్బులు తీసుకుంటాడు, వాళ్ళు గెలిచిన తర్వాత తీసుకొస్తాడు. ఇప్పుడు కొంతమంది చూడండి, బయట గెలిచిన వాళ్ళను పార్టీ మనం నస్పూర్ మున్సిపాలిటీ చూద్దాం, నస్పూర్లో ఎంత గెలిచింది టీఆర్ఎస్ పార్టీ? ఎనిమిది ఎనిమిది తొమ్మిది సీట్లు గెలిస్తే మళ్ళీ బయట తీసుకొచ్చి పెట్టుకున్నాడు. కేవలం టికెట్ టీఆర్ఎస్ పార్టీ టికెట్ ఓన్కి ఇస్తాడు, ఓన్ సపోర్ట్ చేస్తాడు, అంత డబ్బులు తీసుకుంటాడు. అట్లా ఘనత ఆయనది. మళ్ళీ కొంత ఆయన దగ్గర పోతే ప్రజలు పోతే మీద రెండో ఫ్లోర్ నుండి గేట్ పెట్టుకొని లోపల రానియాలి, గన్మెన్లు పెట్టుకొని లోపలికి రానియాలి. మూడు నెలలు ఇంటి ఇంట్లో అయ్యే కొడుకులు ఇద్దరు, కొడుకు ఎక్కువ హైదరాబాద్లో ఉన్నాడు, అయ్యేమో ఇంట్లో ఉన్నాడు. ఇట్లా చేసిన ఘనత వాళ్ళది. ఇలా ఏదో సేవ ట్రస్ట్తో చేసేసి ప్రజలలో మమేకమై అన్ని విధాల పేదలకు ఆదుకున్నది ప్రేమ్ సారావు ఒకటే. ప్రేమ్ సారావుతోనే ఈ ఈ నియోజకవర్గ న్యాయం జరుగుతుందని చెప్పేసి.